నమస్కారం. నిన్న ఏదైతే ఉందో గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్లగొండ జిల్లాలో పర్యటన సందర్భంగా వాడపల్లి గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మా పార్టీ అధినేత కేసీఆర్ గారిని కానీ మరియు తదుపరి నేత కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తనని వాయులేషన్ పెంచే విధంగా రెచ్చగొట్టి మరియు వాళ్ళని అగౌరవపరిచే విధంగా మాట్లాడిన విషయాన్ని మేము పరిగణిస్తూ, ఈ విషయాన్ని పరిగణన తీసుకొని ఈరోజు కాగజ్నగర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. గౌరవ పోలీసు ఎస్హెచ్ఓ గారిని ఒకటే మనవి చేస్తున్నాము. వివిధ పార్టీ మా అధినాయకులని మానసికంగా నైతికంగా హింసించే మాటలు, అవమానపరిచే మాటలు ఇప్పటికైనా ఈ మంత్రివర్యులు కానీ తన మంత్రివర్గం మొత్తం ఉపసంహరించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, లేని యెడల వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని ఈరోజు ఎస్హెచ్ఓ గారిని కూడా కలవడం జరిగింది. కాకపోతే ఈ విషయంలో వారి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయకుండా వాళ్ళ మీద కేసు తీసుకొని చట్టరీత్యా చర్య తీసుకోకున్నట్లయితే పార్టీ తరఫున ఇంకా వివిధ కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై తెలంగాణ.